నారాయణపురం పంచాయతీలో తపోవనంలో ఇంటింటా ప్రచార కార్యక్రమం అనంతపూర్ అభ్యర్థి అయినటువంటి వెంకటేష్ ప్రసాద్ గారికి, అట్లాగే పార్లమెంట్ అభ్యర్థి మన అంబికా లక్ష్మీనారాయణ గారికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని తపోవనంలో ఇంటింటా ప్రచార కార్యక్రమంలో జోరుగా సాగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా అపూర్వ స్పందన. తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత వృద్ధులకు 4,000 రూపాయలు పెన్షను, మరి వికలాంగులకు 6,000 రూపాయలు, ప్రతి ఇంటికి కూడా అర్హులైన వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి 3 సిలిండర్లు ఉచితంగా, మరి ఆర్టీసీ ఉచిత ప్రయాణం, అదేవిధంగా 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది చదువుకుంటున్న ఆడబిడ్డలకు కానీ మగబిడ్డలకు కానీ 15,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరుగుతుంది. రైతులకు కూడా ఇన్సూరెన్స్ నష్టపరిహారం కింద సబ్సిడీ కింద 20,000 రూపాయల సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ప్రతి నిరుద్యోగ యువతి యువకులు కూడా 1,500 రూపాయలు కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి గృహిణికి మహాశక్తి కింద 1,500 రూపాయలు కూడా స్కీములు పెట్టడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలు బ్రహ్మాండంగా ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క పేద ప్రజలకు అందరికీ కూడా, అర్హులందరికీ కూడా అందే విధంగా సంక్షేమ పథకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. ఈ గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశంతో మోసపోయి ప్రజలంతా కూడా తల్లడిల్లిపోతున్నారు. గతంలో ఒక లీటర్ పామాయిల్ ధర ఎంత ఉండేది, ఇప్పుడు పామాయిల్ లీటర్ ధర ఎంత ఆకాశానికి ఎక్కే డీజిల్ కానీ పెట్రోల్ కానీ నిత్యావసర వస్తు సరుకులు కానీ. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే సంక్షేమ పథకాలు మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కాబట్టి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఇంటింటికి వెళ్ళి కరపత్రం అందజేస్తున్నాము. ఎక్కడ పోయినా కూడా అపూర్వమైన స్పందన. ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తామని చెప్పేసి అందరూ కూడా మా అందరికీ కూడా వెన్ను తట్టి ప్రోత్సహించి ముందుకు పంపిస్తున్నారు. తర్వాత ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా ఎండలు కూడా లెక్క చేయకుండా ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు, మరి సాయంకాలం నుంచి రాత్రి వరకు కూడా ఈ పంచాయతీలో పెద్ద పంచాయతీ, 15 కాలనీలు ఉన్నాయి, 15,000 చిల్లర ఓట్లు ఉన్నాయి. ఈ పంచాయతీలో అధికంగా ప్రతి ఇంటికి కూడా తిరిగి వెళ్ళి గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాల గురించి, రేపు అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పడానికి మేమంతా కూడా ప్రతి ఇంటికి తిరిగి ప్రచార కార్యక్రమంలో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థిని ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి వేయించి గెలిపించాలని కోరుతూ మరి Bharatiya Janata party, Janasena party, Telugu Desam party నాయకులంతా కూడా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొని దగ్గుబాటి ప్రసాద్ విజయానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అర్బన్ నియోజకవర్గ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి కొత్త మేనిఫెస్టో విడుదల చేశారు. మరి ప్రజలు దాన్ని మొగ్గు చూపే అవకాశం ఉందంటారు?
ఏ మాత్రం కూడా లేదు, అదంతా కూడా ఏదో ఊహించుకున్నారు. పెన్షన్ అయితేనేమి, మరి అదేవిధంగా సబ్సిడీలు అయితేనేమి, రైతు రుణమాఫీలు అయితేనేమి, డ్వాక్రా రుణమాఫీ అయితేనేమి ఎంతోమంది ఆశ పెట్టుకున్నారు. ఆశ పెట్టుకున్నా కూడా అది అమలు కావు. ఎందుకంటే 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా లక్షల కోట్లు అప్పులు తెచ్చి బటన్ నొక్కేదే తప్ప సంక్షేమ పథకాలు ఏమాత్రం కూడా లేదు. కొందరికి మాత్రమే. తర్వాత కాపు కార్పొరేషన్ లోన్లు అయితేనేమి, బీసీ కార్పొరేషన్ లోన్ అయితేనేమి, ఎస్సీ కార్పొరేషన్లు అయితేనేమి, మైనార్టీ కార్పొరేషన్ ఎక్కడా కూడా లేదు. అదేవిధంగా సంక్రాంతి పండగ వస్తే సంక్రాంతి పండగ సందర్భంగా అందరికీ కూడా సంక్రాంతి కానుక ఇచ్చేవారు. మరి ముస్లింకి రంజాన్ తోఫా ఇచ్చేవారు. క్రిస్టియన్కి మన ప్రేమ కానుక, ప్రేమ విందుగా ఇచ్చేవారు. మరి ఇవన్నీ కూడా 5 సంవత్సరాలు దూరమైనాయి. అన్ని వర్గాలు కూడా జగన్మోహన్ రెడ్డికి దూరమైనారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఆయన మేనిఫెస్టో తొంగలో దొక్కేశారు, ఎవరు కూడా నమ్మలేరు, ఎవరు కూడా విశ్వసించరు. ఈ సూపర్ 6 పథకాలు అనేది కూడా ప్రతి ఇంటికి కూడా తలుపు తట్టి అందరికీ కూడా వెళ్ళిపోయాయి. ఈ సూపర్ 6 అనే పథకాలు బ్రహ్మాండంగా మా తెలుగుదేశం పార్టీకి, మా జనసేన పార్టీ, మన భారతీయ జనతా పార్టీకి, ఈ ఎన్డీఏ కూటమికి తప్పకుండా ఈ సూపర్ 6 దాహోదపడుతుందని చెప్పేసి మేము తెలియజేస్తూ, తర్వాత వాలంటీర్లు కూడా అందరూ కూడా మేము ఒకటే విన్నవిస్తున్నాం. వాలంటీర్లకు కూడా మీరు కేవలం 5,000 రూపాయలకు మాత్రమే మిమ్మల్ని ఉపయోగించుకొని అనునిత్యం నిరంతరం మీ ఇంటికి దూరమై 24 గంటలు ప్రతి ఇంటికి తిప్పుతున్నారు తప్ప చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎవరికి కూడా అన్యాయం చేయడు, ఎవరికి మోసం చేయడు. ఆనాడు 5,000 ఇస్తే రేపు చంద్రబాబు నాయుడు వస్తే 10,000 రూపాయలు ఇస్తారు. మీరు నిజాయితీగా నిబద్ధతతో పనిచేయండి. ఎవరికి ఒత్తిళ్లకు తలొగ్గాల్సిన పని లేదు. 5,000 ఇచ్చారు, మీరు పనిచేశారు, కానీ ఆ విధంగా చేయండి. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మీరు కూడా ఎవరు కూడా ఈ ఎలక్షన్లో మీరు ఎవరు కూడా పాల్గొనకుండా మీ ఓటు మీరు వినియోగించుకోండి. ఎవరు చేస్తారో అనే స్వేచ్ఛగా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి
రిజైన్ చేయమంటున్నారు వాళ్ళు వాలంటీర్లు.
వాలంటీర్లను రిజైన్ చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళ కుట్ర భాగం, ఇది ఒక కుట్ర అనమాట. పెన్షన్ల విషయంలో కూడా మొన్న అనవసరంగా చంద్రబాబు నాయుడు గారి పార్టీ మీద రావాలని దురుద్దేశంతో చెప్పారు. కానీ మేము పెన్షన్లు అందరికీ ఇవ్వమన్నాం, పెన్షన్లు అయితే కూడా నిలపమని చెప్పలేదు, పెన్షన్లు కూడా ఇవ్వమన్నాము. ప్రచార కార్యక్రమంలో వాలంటీర్లు అంతా కూడా ప్రతిరోజు నాయకులు ఎమ్మెల్యేలంట వాళ్ళ నాయకులంట తిరగడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.